కొడవలూరు మండలంలోని పలు గ్రామాల్లో మండే ఎండలు సైతం లెక్కచేయకుండా టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. కొడవలూరు మండలంలోని పాత వంగల్లు, తాటాకుల దిన్నె, చింతచిలక, గౌతమి నగర్ గ్రామాలలో ఆదివారం సుడిగాలి పర్యటన నిర్వహించారు. పలు గ్రామాల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పూలమాలలు, శాలువాలతో, హారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయన్నారు. గత పాలకులు పట్టించుకోకుండా పోవటం వల్ల గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. గ్రామాల్లో శ్మశానానికి స్థలాలు లేక శ్మశాన భూమి ఆక్రమణకు గురవుతున్న స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోలేదన్నారు.
చాలా ఎండలో కూడా ఘన స్వాగతం పలికినటువంటి గౌతమ్ నగర్ గ్రామ సర్పంచ్కి మరియు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారికి మరియు స్థానిక నాయకులైన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఘన స్వాగతం తెలిపిన.
నాయుడు సేనయ్య, నాయుడు హరి, గరచోటి సురేంద్ర, గంగపట్నం కావలి రమణయ్య, నేతకాని సుబ్బారావు, ఆరేటి శివ, జానీ, చంచయ్య, మణి, విజయ, పానేటి పుల్లయ్య, మాతంగి ప్రతాప్, మందా రమణయ్య, తలారి పోలయ్య.
అయితే మనకి నారాయణ అయితే ఏది వచ్చినా మనకి అందుబాటులో పనిచేస్తున్నాడు. నాకు జీవీఎన్ శేఖర్ రెడ్డి గారు, మీ ఇద్దరం ఇరవై సంవత్సరాలు చేసాం, కలిసి చేసాం. అందరి పరిచయంతో మా నవీను మామ, నా ఎరా మామ, నాకు నా ముఖ్యాన్ని చెల్లు ఎల్లు జనార్దన్, నాగిరెడ్డి సీనయ్య, ఇంకా చాలా మంది ఉన్నారు. పాతిక మంది, యాభై మంది ఇప్పుడు పార్టీలో.
అమ్మ నా మీద ఇంత అభిమానం చూపించి మీ అందరూ నా కోసం, అసలు నాకు తెలియని కూడా తెలీదు నువ్వు నా కోసం పనిచేస్తున్నావని, ఇలా ఎంతమంది సోదరి మళ్ళీ పనిచేస్తున్నారో వాళ్ళందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా మీద మీరు చూపిస్తున్న అభిమానానికి.
మీకు ఈ ఇల్లు అనేది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా, ఇప్పుడు ఆల్రెడీ ఒక సెంట్ ఇస్తున్నారంట, కానీ మన ఊర్లో ఎవరికి ఇచ్చినట్లేదు అది. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళకి. అదేవిధంగా మంచి నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిపోతున్నాడు. నువ్వు పడే బాధ నీళ్ల గురించి నువ్వు చెప్పావు, ప్ర అయినా జరిగింది అన్నావు, కానీ అక్కడెక్కడో చూపించావు, అక్కడి నుంచి తీసుకొస్తున్నాను. కానీ అలా కాకుండా పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటి ముందు స్వచ్ఛమైన తాగేదానికి నీరు కొళాయి అరేంజ్ చేస్తానని కూడా చెప్పారు. కాబట్టి ఇవన్నీ మనకి ఇలాంటి ఒక పక్క అయితే మీరంతా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. నెలకి మూడు సిలిండర్లు వస్తాయి, తల్లికి సంవత్సరానికి మూడు సిలిండర్లు వస్తాయి. తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు ప్రతి బిడ్డకి ఇస్తారు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి. అవ్వాతాతలకి పెన్షన్ నాలుగు వేలు ఇస్తారు ఇంక నుంచి, సరేనా? ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో మీకు అది రెండు వందల యాభై రెండు వందల యాభై పెరుగుతూ ఇప్పుడు మూడు వేలు అయింది. కానీ ఇప్పుడు జూన్ నెల నుంచే నాలుగు వేలు పెన్షన్ ఇస్తారు. వాలంటీర్లు కూడా మీ ఇంటికి వచ్చి తెచ్చిచ్చిపోతారు, సరేనా? ఇవన్నీ ఉంటాయి. అదే విధంగా మనకి ఇల్లు కట్టుకోవడానికి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచించి, మీకు నేను చెప్పాల్సిన పని లేదు, మీరే చెప్తున్నారు మేమందరం తెలుగుదేశం ప్రభుత్వం కోసం ప్రచారం చేస్తున్నామని చెప్పి. కాబట్టి మీకు చెప్పాల్సి, మీరు శ్మశానం గురించి చెప్పారు. ఈ శ్మశానము అనే సమస్య ప్రతి గ్రామంలో వింటున్నాను నేను. అది తప్పకుండా అత్యవసర పరిస్థితుల్లో శ్మశానాలన్నీ చేపిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను, తప్పకుండా చేస్తాను. కాబట్టి మీ అందరూ గౌతమ్ నగర ప్రజలు ఇంత అపూర్వ స్వాగతం పలికినందుకు, ఇంత లేట్ చేసి మిమ్మల్ని అందరినీ ఈ ఎండలో ఉండించినందుకు నన్ను క్షమించాలి. ఇంత అపూర్వ స్వాగతం పలికినందుకు మీకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటాను. అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నన్ను ఆశీర్వదించమని మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. మీరందరూ మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద మా ఇద్దరికి వేసి గెలిపించిస్తారని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మేము ముదివర్తి పాలెంలోనో నిడుముసలిలోనో చెప్పాను, అందరినీ తిట్టేసిపోతుంటే వెళ్ళిపోయిన వాళ్ళని అందరినీ ఎందుకు వెళ్ళిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారు, ఎందుకు నేను ఊహించలేదు, అది నేను అనుకున్నాను, ఇమాజిన్ చేసుకున్నాను, ఎందుకు వెళ్ళిపోతారు, వాళ్ళు అడిగిన పనులు చేయకపోతే వెళ్ళిపోతారేమో అని చెప్పి నేను ఇమాజిన్ చేసి చెప్పాను. కానీ ఈరోజు సోదరుడు సునీల్ అది నిజమని చెప్పాడు. మేము పనులు చేయలేకపోయాం కాబట్టి, ఆయన చేయలేదు కాబట్టి మీతో వచ్చి కలిసి నడుస్తున్నాము అని చెప్పాడు. కాబట్టి నా డౌట్ కూడా క్లియర్ అయిపోయింది, అది నిజమేనంట. అది కాకుండా ఇప్పుడు మన గౌతమ్ నగర్లో చాలా సమస్యలు ఉన్నాయని మన నాయకులు తెలిపారు. అర్హులైన ఇల్లు లేని నిరుపేదలకు మూడు సెంట్లు, ఇప్పుడు రూరల్లో మన మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు మూడు సెంట్లు ఇల్లు లేని వాళ్ళకి, అంటే పద్దెనిమిది అంకణాలు స్థలము ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చున్నారు ఇప్పుడు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి ఇంక నుంచి మూడు సెంట్లు పద్దెనిమిది ఎకరాలు అంటే మీరు రెండు ఇల్లులు కట్టుకోవచ్చు దాంట్లో హ్యాపీగా, మీ ఫ్యామిలీ మీ పిల్లలకి మీకు అలా కట్టుకోవచ్చు. ఆ కట్టుకోవడానికి కూడా మంచి మెటీరియల్ ఇవ్వబోతున్నారు మనకి, వాళ్ళే కట్టిస్తారు పక్కా ఇల్లు. గ్రా ఈ గ్రామ శివారాల్లోని శ్మశాన వాటిక వెళ్ళడానికి సరైన రోడ్డు లేక అంత్యక్రియల సమయంలో ఇబ్బంది పడుతున్నారని చెప్పి విన్నాను. శ్మశానానికి రోడ్డు వేసి చుట్టూ ప్రహరీ గోడ కూడా కట్టిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈ శ్మశానం అనేది ఇప్పటికి నేను ఈ శ్మశానాలు కడితే ఒక్కొక్క కాలనీలో కట్టుకుంటా పోతే ఎన్ని అవుతాయో నాకు అర్థం కావట్లేదు. ప్రతి కాలనీలో ప్రతి ఊర్లో ఎందుకు శ్మశానాలు లేవో నాకు అర్థం కావట్లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేస్తారో అర్థం కావట్లేదు. అవన్నీ చిన్న చిన్న పనులు ఎవరైనా చేయొచ్చు, మరి ఎందుకు చేయట్లేదో అర్థం కావట్లేదు. ఎక్కడికి పోయినా ఇదే ప్రాబ్లం. పంట పొలాలకు వెళ్లే రైతులకు డొంకలు ఏర్పాటు చేస్తాను. గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువతకు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారి వారి అర్హతలు బట్టి ఉద్యోగాలు వచ్చేలా చర్యలు తీసుకుంటానని మీకందరికీ ఆల్రెడీ చెప్పున్నాను. ఇక్కడ ఉన్న యువక యువకులకందరికీ మేము ఇఫ్కో సెజ్లో పారిశ్రామిక వాడ చేసి నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో ఉన్న యువతి యువకులకి బయటకు వెళ్లకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కల. అది తప్పకుండా చేస్తారు ఆయన. కాబట్టి మీకందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి మనవి చేసుకుంటున్నాను. ఉద్యోగాలు వచ్చేంత వరకు ఎలాగూ మనకి మేనిఫెస్టోలో ప్రతి యువకుడికి మూడు వేలు నెలకు చొప్పున మనకి ఇచ్చున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆయన కూడా గవర్నమెంట్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. అదే కాకుండా మెగా డిఎస్సి కూడా తొలి సంతకం చేయబోతున్నారు డిఎస్సి పైన. ఎవరైనా బీఈడి ఎంఈడి వాళ్ళు ఉండే వాళ్ళకి అది కూడా మంచి ఉద్యోగ అవకాశం అనుకుంటున్నాను నేను. కాబట్టి మనం ఎన్ని చేసుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా రావాలి.
శివపురం రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థలు లేవని చెప్పారు. ఒక్క శివపురంలోనే కాదు, గౌతమ్ నగర పంచాయతీలో పరిధిలో ఉన్న అన్ని వీధులకు సీసీ రోడ్లు, లైట్లు, డ్రైనేజ్ సిస్టము అన్నీ ఏర్పాటు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి గత టీడీపీలో పంతొ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తప్పితే ఈ ఐదేళ్లలో ఏ పని జరగ జరగలేదని నేను అనుకుంటున్నాను. ఈ సర్పంచ్ గారు కూడా, సునీల్ కూడా చెప్పారు ఇందాకే, ఆయన ఏ పని అడిగినా జరగలేదు అని చెప్పి. మరి నేను చాలా దగ్గర విన్నాను తెలుగుదేశం వాళ్ళకే చేయలేదని, మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కూడా చేయలేదంటే ఇది ఇంకా ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి అవి వచ్చిన ఇల్లు ఎట్టపోయాయో, వచ్చిన కొంచెమైనా వచ్చింది, రాకుండా ఏం లేదు. అభివృద్ధి పనులకి కొంచెమైనా వచ్చింది, అది ఏం చేశారో వాళ్ళకే తెలియాలి. సరే, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం మనం దాన్నంతా. మనము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మొట్టమొదటిగా మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు అంటే ఇవే రోడ్లు, సీసీ రోడ్లు, లైట్లు, డ్రైనేజ్ సిస్టమ్లు. ఇవి పల్లెలు పట్టణాలుగా చేస్తామంటే ఈ మౌలిక సదుపాయాలు కల్పిస్తాను అని అర్థం. అవి మనము నెల్లూరులోనో లేకపోతే ఇంకో పట్టణంలోనో ఉంటే ఎంత రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ అక్కడ కూడా కొన్ని దగ్గర లేవనుకోండి, అది వేరే విషయం. బట్ అలాగే చేస్తానని చెప్పి నేను చెప్పాను. అవి తప్పకుండా చేసి తీరుతానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీరు మాత్రం రెండు ఓట్లు, ఒకటి ప్రభాకర్ రెడ్డి గారికి, ఒకటి నాకు. ఇంకా ఎక్కువ టైం కూడా లేదు, అందరూ వేయాలని చెప్పి సైకిల్ గుర్తు మీద మిమ్మల్ని అందరినీ మరోసారి ప్రార్థిస్తున్నాను.